ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు. ఈరోజు చెప్పుకునే వాక్యము కన్నీళ్లు తుడిచే యేసయ్య. కన్నీళ్లు తుడిచే యేసయ్య. అరణ్యంలో ఆగరు కన్నీళ్లు తుడిచాడు. ఎక్కడ? అరణ్యంలో. అరణ్యంలో ఆగరు కన్నీళ్లు, తన కుమారుడు చనిపోతాడని ఏడ్చినప్పటికీ ఆగరు యొక్క కన్నీళ్లు తుడిచాడు. అలాగే సన్నిధిలో సంతానం కోసము అన్న ప్రార్థించినప్పుడు కన్నీళ్ళు తుడిచాడు. కన్నీటితో ప్రార్థించినప్పుడు అన్న ప్రార్థన ఆలకించి తన కన్నీరు తుడిచాడు. యాయిరు తన కుమార్తె చనిపోయిందని యేసు యొద్దకు వచ్చి ఏడ్చినప్పుడు, యాయిరు కుమార్తె కోసము యాయిరు ఏడ్చినప్పుడు యాయిరు కన్నీళ్లు తుడిచాడు. విధవరాలు తన కుమారుడు చనిపోయినప్పుడు విధవరాలు ఏడ్చినప్పుడు విధవరాలు కన్నీరు తుడిచిండు. అలాగే మరియా మార్తలు, లాజర్ చనిపోయినప్పుడు మరియా మార్తలు ఏడుస్తారు. మరియా మార్తలు ఏడ్చినప్పటికి కూడా మరియా మార్తల యొక్క కన్నీరు చూసిన దేవుడు మరియా మార్తల కన్నీరు తుడిచాడు. హిజ్కియా తనకు రోగం వచ్చినప్పటికీ యెషయా ప్రవక్త ద్వారా ప్రవచన రూపంగా మాట్లాడి నువ్వు చనిపోతావని చెప్పినప్పుడు హిజ్కియా కన్నీటితో ప్రార్థించిండు. కన్నీటితో ప్రార్థించినప్పుడు హిజ్కియా కన్నీటి ప్రార్థన ఆలకించిన దేవుడు హిజ్కియా ఆయుష్ను పొడిగించిండు. అలాగనే నువ్వు నేను ఏ సమస్యలోనైనా ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థన వింటాడు. మన కన్నీరు కార్చి దేవుణ్ణి ప్రార్థించినప్పుడు మన కన్నీటిని చూసి దేవుడు వెళ్ళిపోయేవాడు కాడు. కనుక ఏ సమస్యలైనా ఏ పరిస్థితికైనా మనం కన్నీటితో దేవుని యొద్ద ప్రార్థించినప్పుడు మన కన్నీళ్లు తుడిచివాడై ఉన్నాడు. నువ్వు నేను ఏ పరిస్థితులలో దేవుడి దగ్గర కన్నీరు కార్చువారమై ఉన్నాం. అన్ని పరిస్థితులకు కన్నీరు కార్చేవారిగా మనం ఉండాలి. దేవుడు కన్నీరును చూసి కనికరపడువాడు. దేవుడు కన్నీటిని చూసి కనికరపడువాడు. కనుక మనకున్న పరిస్థితులన్నిటిలో దేవునికి ప్రార్థించి కన్నీళ్ళు కార్చి దేవుని యొద్ద ప్రార్థించినప్పుడు అన్ని సమస్యలకు దేవుడు మనకు పరిష్కారాన్ని ఇస్తాడు. అన్ని సమస్యలు, అన్ని ఇబ్బందులు, అన్ని దేవుడు తీరుస్తాడు. కనుక నువ్వు నేను ఎప్పుడైనా మన సమస్యలకు భయపడకుండా, మనము వేదన వచ్చినప్పుడు మన పరిస్థితులకు జడియకుండా కన్నీటితో దేవుడి యొక్క ప్రార్థించినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకు సమాధానం ఇస్తాడు. కనుక సమస్య వచ్చినప్పటికీ, బాధలు, ఇబ్బందులు, ఇరుకులు ఉన్నప్పటికీ కన్నీటితో దేవుని యొద్దను ప్రార్థించి మనము దేవుని యొద్ద సమాధానము అంటే సమాధానం పొందుకునే వారిలాగా ఉండాలని దేవుడు ఈ మాటలు నీ నా వినికిల్లో దీవించునుగాక. ఆమేన్.